నిజం చెప్పాలంటే ఇది ప్రేమ లేదా ఒక మౌన అభిమానం మాత్రమేనా? నాకే ఇప్పటికీ స్పష్టంగా తెలీదు. కాలేజీకి మొదటిసారి అడుగుపెట్టిన రోజునుంచే ఆయన నాకు ప్రత్యేకంగా కనిపించారు. అది రూపం వల్ల కాదు, ఆయన మాటల వల్ల. చెప్పే ప్రతి విషయంలో ఒక నిశ్చలమైన గంభీరత, వినేవాళ్లను ఆలోచనలో పడేసే ప్రశాంతత. క్లాస్లో ఆయన మాట్లాడుతుంటే నేను నోట్లు రాయడం మర్చిపోయేదాన్ని. అయినా నా చూపులెప్పుడూ అతిదూరం దాటలేదు. గౌరవం, అదే నా ప్రేమకి సరిహద్దు. చాలామందడిగారు, నీకు క్రషుందా అని. నేను నవ్వేశాను, ఎందుకంటే చెప్పలేని భావాలకు పేరు పెట్టడం కష్టం. ఆయన పేరు వినిపించినప్పుడల్లా నా మనసు ఒక్క క్షణం ఆగిపోయేది. కాని ఆ ఒక్క క్షణం ఎవరూ గమనించలేదు, నేను తప్ప. ఎప్పుడూ చెప్పలేదు, చెప్పాలని కూడా అనుకోలేదు. కొన్ని భావాలు చెప్పకపోవడమే వాటిని అందంగా ఉంచుతుంది కదా. ఈరోజు ఆయన నా జీవితంలో లేరు. కాని ఆయన వల్ల నేర్చుకున్న విలువలు, నిశ్శబ్దంగా ప్రేమించడమేంటి అనే భావం, అవి మాత్రం నాలోనే ఉన్నాయి. ఇది ఒక ప్రేమ కథ కాదు, ఇది ఒక అనుభూతి. చెప్పని, చెప్పలేని, కాని జీవితాంతం గుర్తుండిపోయే ఒక మౌన జ్ఞాపకం.